పాయింట్ నాది. నేను అదే అనుకుంటా. మంచిది గ్రహిద్దాం. ఎక్కడైనా కానీ అన్నింటిలో పాజిటివ్ ఏదో ఒకటి ఉంటుంది. పాజిటివ్ తీసుకుందాం, నెగిటివ్ వదిలేద్దాం అనే పాయింట్ నాది.
ఎట్లా తీసుకుంటారు?
ఇప్పుడు మీరు చెప్పిన వాటిల్లో కొన్ని నాకు పాజిటివ్ అనిపించినాయి అనుకోండి, అవి తీసుకుంటా. నెగిటివ్ అనిపించినాయి అనుకోండి, వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తా. ఓకే.
స్వామి, ఇక్కడ బాగా అర్థం చేసుకోండి.
ఆ!
పొలారిటీ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ దానికి ఇంకా ఎక్కువ కూడా వాదించుకోవచ్చు మనం.
హ్మ్. మేబీ.
పొలారిటీ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
అంటే every action
హ్మ్.
becomes to proper reaction.
హ్మ్.
అర్థమైందా? మీరు ఆడ పాజిటివ్ని తీసుకున్నారనుకోండి, నెగిటివ్ని ఎవడు తీసుకుంటాడు?
హ్మ్. నెగిటివ్ కూడా వస్తది. కాకపోతే దాన్ని ఇగ్నోర్ చేస్తాం మేబీ.
ఎట్లా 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 చెప్పండి, ఎట్లా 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 చేస్తారు?
హ్మ్.
So what is the method to ignore this one? What is the method to eradicate this one?
సైలెంట్‌గా ఉండడమే. దాని గురించి ఒకవేళ మనం మాట్లాడలేకపోతే.
Never be, never never be. కావాలంటే సున్నితంగా అర్థం చేసుకుంటే కానీ అర్థం కావు. కాబట్టి యథాతథంగా తీసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇవి రెండింటిని రెండూ ఉండాలి.
హ్మ్.
చక్రి గారు, ఒక విషయం చెప్తున్నాను.
చెప్పండి.
మీకు 1 కోటి రూపాయలు డబ్బులు వచ్చాయనుకోండి,
హ్మ్.
ఎంతమంది కాంట్రిబ్యూట్ చేస్తే మీ చేతికి వస్తాయి?
అంతే కదా!
అదే మీ దగ్గర నుంచి కొద్దిగా అమౌంట్ బయటకు వెళ్ళిపోయింది అనుకోండి, మీరు అది ఎంతమందికి వెళ్తుంది?
హ్మ్.
This is the law. అది తెలియకనే జరుగుతూ ఉంటుంది. అంటే ప్లస్కు మైనస్కు మధ్య బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, నేను పాజిటివ్నే తీసుకుంటాను, దాన్ని అంటే నేను ఇగ్నోర్ చేస్తాను అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. అంటే వాస్తవ విరుద్ధం అంటారు.
హ్మ్.
I'm not debating on you. మీకు ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు తెలుస్తుంది అది.
కరెక్ట్. నాకదే ఎక్స్‌పీరియన్స్ లేదు కాబట్టి నాకు తెలియని విషయాలు నాకు నెగెటివ్‌గా అనిపించొచ్చు తెలియని విషయాలు మేబీ.
ఎందుకంటే ఇక్కడ మీరు ఇక్కడ ఇప్పటివరకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండేది ఏముంటుందంటే పాజిటివ్ థింకింగ్ అనేసి.
హ్మ్. హ్మ్.
పాజిటివ్ థింకింగ్ అనేదే లేదు, అట్లా నెగిటివ్ థింకింగ్ కూడా లేదు.
హ్మ్.
కాకపోతే అవి రెండింటి మధ్య బ్యాలెన్స్ చేసుకోకపోవడమే మనకి సమస్యగా తయారవుతాయి.
హుహుహు.
అర్థమవుతుందా? దీన్ని వదిలి ఇది ఉండదు, దీన్ని ఇది లేకుండా ఇది ఉండదు. ఎందుకంటే ఇది మ్యాటర్, ఇది ఎనర్జీ.
హ్మ్.
పదార్థం లేకుండా శక్తి విడుదల కాదు, శక్తి లేకుండా మళ్ళీ పదార్థం తయారు కాదు.
ఇదే ఈశ్వరతత్వం అంటే అక్షర పరబ్రహ్మ స్వరూపం.
హ్మ్.
అది అర్థం చేసుకోండి first. Einstein E is equal to MC square చెప్పినా, ఈశ్వరతత్వం అయినా లేకపోతే అక్షర పరబ్రహ్మ స్వరూపం అంతా ఇంక్లూడెడ్. ఎక్కడి నుంచి వస్తుందో అక్కడికే వెళ్తుంది, అక్కడే స్థిరంగా ఉండదు, మళ్ళీ వస్తుంది. దీని యొక్క అంతరార్థం పాజిటివ్ నెగిటివ్ ఎప్పుడు కానీ డివైడ్ చేయకండి.
హ్మ్.
మీరేం హంస కాదు పాలల్లో నీళ్లు వేరు చేసి పాలు తాగడానికి.
హ్మ్.
అంత కేపబిలిటీ అనేది ఎవరికీ లేదు.
హాయ్ అండి చక్రి, ఎలా ఉంది పంచభూత తత్వం?
నమస్తే.
నమస్తే. వింటంటే
కొత్తగా ఉంది.
ఆ?
కొత్తగా ఉంది. కొన్ని తెలియని విషయాలు కూడా తెలుసుకున్నా.
ఆ. ఎలా ఉంది ఈ 2-3 అవర్స్ ట్రావెల్ యూనివర్సల్ లైఫ్ స్టైల్తో?
బాగుంది. బా బాగుంది. కొత్తగా ఉంది.
Okay, thank you. నమస్తే అండి. Travel with Chakri గారు పంచభూత తత్వం గురించి తెలుసుకోవడానికి యూనివర్సల్ లైఫ్ స్టైల్కి వచ్చారు. చక్రి గారు బ్యాంకాక్లోనో ఏదో వీడియోలో ఈ పంచభూత తత్వం గురించి ఎవరో చెప్తుంటే విన్నారంట. ఇక్కడ మన హైదరాబాద్లో కూడా ఎవరు చేస్తున్నారు అని చెప్పి ఒక యూనివర్సల్ లైఫ్ స్టైల్ వీడియో చూసి అసలు ఏంటి పంచభూత తత్వం, వాటి వల్ల ఉపయోగం ఏంటి, ఇలా చేయడం వల్ల అనే విషయాన్ని తెలుసుకోవడానికి యూనివర్సల్ లైఫ్ స్టైల్కి ఈరోజు వచ్చారు. పంచభూత తత్వం గురించి తెలుసుకున్నారు. అవే వీడియోలు నేను పోస్ట్ చేశాను. పంచభూత తత్వం ఆన్లైన్ ప్రోగ్రామ్ 9/12/2024 నుండి స్టార్ట్ అవుతుంది. పంచభూత తత్వం చేయాలనుకునేవారు కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియోలో ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. Fee applicable. Spiritual health wealth online programme మీ యొక్క డౌట్సు, అలాగే హెల్త్ పరంగా డెవలప్ ఎలా అవ్వాలి, ఆరోగ్యంగా ఉండటానికి పాటించవలసినవి ఏంటి, ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవడానికి ఏం చేయాలి, అవన్నీ మీకు ఆన్లైన్ ప్రోగ్రాంలో డిస్కస్ చేస్తారు. అలాగే conscious mind, subconscious mind, supra conscious mind, డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, ఆయుష్, ఆరోగ్యంతో ఆనందంగా ఎప్పుడు ఐశ్వర్యంతో కలకలలాడుతూ బ్యాంక్ అకౌంట్స్లో డబ్బు సమృద్ధిగా ఉంటూ ఆనందంగా జీవించాలి అని అంటే ఉన్న అద్భుతమైన మార్గం ఒకే ఒకటి, అదే పంచభూత తత్వం. పంచభూత తత్వం చేయండి, ఆనందంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి. Thank you అండి. Universal life style drugless treatment centre, White Fields, Kondapur, Hyderabad. Thank you so much.